మహాలక్ష్మి ఆఫీస్లో ఆఫీస్ స్టాఫ్ని మరియు సుమతి, సీత, రామ్, జనార్దన్ని అందరినీ కూడా నిలబెట్టి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్ కోసం ఎంతో కష్టపడ్డాను. అలాంటి నేను ఒక 10 లక్షలు తీసుకుంటే అనరాని మాటలు అన్నారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ ఆఫీస్ కోసం ఏ పని చెయ్యని సీత 2 లక్షలు తీసుకుంటే ఎవ్వరూ ప్రశ్నించలేదు అని మహాలక్ష్మి అందరినీ నిలదీస్తూ ఉంటుంది. బాలాజీ వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని సీత డబ్బులు ఇచ్చానని చెప్పింది కదా పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు. ఆ బాలాజీ అంత సిన్సియర్ ఏం కాదు, చెప్పండి అని ఆఫీసులో ఒక అతన్ని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అతను చాలాసార్లు ఇట్లా అంటే అబద్ధం చెప్పి డబ్బులు తీసుకున్నాడని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. నువ్వు సీతకిచ్చిన అనవసరమైన అలసి వల్లే సీత నీతో చెప్పుకుంటా ఇలాంటి పని చేస్తుందని జనార్దన్ సుమతిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి సీత దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇలా చేసావు సీత, ఈ మధ్య నువ్వు చేసే పనులేం బాగాలేదు అని సీతని ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.